Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ నా మార్నింగ్ రొటీన్తో మేము ముందుకు వచ్చాను. నిన్న మొన్న వీడియో పెట్టినందుకు ఎవరు ఏమనుకోకండి, ఇంకా మా పాపకి బాగోలేదనేసి ఇంకా వీడియో అయితే పెట్టలేదనమాట. ఇవాళ morningroutine వచ్చేటప్పటికి చాలా చాలా బాగుంటుంది, మీ అందరికి కూడా చాలా బాగా నచ్చిద్ది. ఈ morningroutine అయితే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. బెల్ అన్న సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో అయినా ఇలా పెట్టగానే అలా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా మంచి రెసిపీస్ మన ఛానల్లో ఉంటాయి, డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఇంకెందుకు ఆలస్యం, morningroutine చూసేద్దాం వచ్చేయండి. ఇంకా పొద్దున్నే ఏంటంటే ఇంకా బట్టలు అవి ఉన్నాయండి. మా చిన్న పాపకి హెల్త్ అన్నది టూ డేస్ నుంచి బాగుంటలేదనమాట. ఇంకా అందుకోసమనేసి కొన్ని కొన్ని పనులు అయితే ఇంట్లో ఆపేసుకున్నాను. అలాగే యూట్యూబ్లో వీడియో కూడా పెట్టలేదనమాట ఈ రెండు రోజులు బట్టి కూడాను. ఇంకా డోర్ మ్యాట్స్ అన్నీ ఉతికేసుకున్నాను. ఇంకా అలాగే డైనింగ్ టేబుల్ అవన్నీ, కిచెను ఇవన్నీ కూడా క్లీన్ చేయాల్సి ఉన్నాయి అనమాట. మీకు ఏంటంటే మ్యాక్సిమం తక్కువ పనిని చూపించడానికి ట్రై చేస్తాను. మొత్తం అంతా చూపించాలంటే మీరు బోర్ అవుతారు. ఇంకేంటంటే పొయ్యి అయితే ఫస్ట్ బాగు చేసేసారి క్లీన్ చేసేసుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకిడి పెట్టి మూకిడి వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేడెక్కాక నేను ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాను. దీన్నే మనం బొంబాయి రవ్వ అంటాం, తెల్ల రవ్వ అంటాము, అలాగే సూజీ రవ్వ అని కూడా అంటాం కదండి. ఇప్పుడైతే ఇందులో రుచికి సరిపడగా, upmaకి రుచికి సరిపడగా సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మనం పది నుంచి పదిహేను నిమిషాల దాకా చక్కగా లో ఫ్లేమ్లో ఈ రవ్వ అన్నది వేపుకోవాలని. వేగిన రవ్వని నేను ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ upma అనేది ఇప్పటికీ చిన్నపిల్లలకి బాగా నచ్చిద్దండి. చిన్నపిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి ఏంటి చాలా బాగా నచ్చిద్ది అనమాట. ఈ విధంగా ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ అదే మూకిట్లో కొద్దిగా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, పొట్టు మినపప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక మూడు పచ్చిమిరపకాయలు, అలాగే వన్ ఇంచు అల్లం, అలాగే రెండు రెమ్మల కరివేపాకు సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకొని చక్కగా నూనెలో వేపుకోవాలండి. ఈ తాలింపు అయిపోయాక మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసుకోవాలండి. నేను రెండు కప్పుల వాటర్ అలాగే ఒక కప్పు పాలు అయితే వేసుకున్నాను అనమాట. ఈ పాలు అన్నవి బాగా మసిలేదాకా మరిగించుకోవాలండి. ఇప్పుడు మనం వేపిన రవ్వ ఉంది కదా, ఈ రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలన్నమాట. ఈ upma వచ్చేటప్పటికి పిల్లలు కానించి పెద్దవాళ్ళు కూడా చాలా బాగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. upma తినం అన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేటువంటి upma అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మరలా మరలా upma చేసుకుని తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ upma అంతా ఇలా దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుంటున్నా. మా వారికి మా పిల్లలకి మొత్తం పెట్టేస్తున్నాను. మా పాపకు బాగాలేదన్నాను కదండి, బాగాలేని పిల్లలకు కూడా చక్కగా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదన్నమాట. ఇంకా టిఫిన్లు అవి అయిపోయినాయి అనమాట. పిల్లలు అయితే పడుకుని పోయారండి, నిద్ర ఇచ్చేసాను. ఇంకా చూస్తున్నారుగా మా పాపకి మోషన్స్ అవుతున్నాయి అని చెప్పాను కదండి. ఇవన్నీ తన మెడిసిన్స్ అనమాట. ఎన్ని మెడిసిన్స్ అయినాయో. ఇంకా మెడిసిన్స్ వేసాక తనైతే కొంచెం యాక్టివ్ అయిందనమాట. మొన్న మొన్న దాకా చాలా టెన్షన్ పడిపోయాము, ఏంటి ఇంతలాగా వీక్ అయిపోయింది అనేసి. ఇంకా మెడిసిన్ వేసాక చాలా హెల్తీగా అయితే వచ్చేసింది అనమాట. ఇంకా కిచెన్ కూడా క్లీనింగ్ అయిపోయింది చూసారుగా. ఇంక ఇప్పుడైతే టైం పదకొండు అయిపోయింది. ఇంకా మా వారు ఏంటంటే బనానా జ్యూస్ చేయమన్నారండి. ఈ అరటిపళ్ళు వచ్చేటప్పటికి మన తోటలో పండినవే చక్కెరకేళి గెల అనమాట. చూస్తున్నారుగా, చక్కగా మన తోటలో పండిన చక్కెరకేళి గెలని తెచ్చేసి ఇలా పెట్టామన్నమాట. ఇంక ఎప్పుడు కావాలంటే అప్పుడు జ్యూసు లేదంటారా అరటిపండు కావాలన్నా చక్కగా అలా తీసుకుని అయితే తినచ్చు. ఇంకా జ్యూస్ ఎందుకు చేస్తున్నానంటే అరటిపళ్ళు ఇంకొక నా రెండు మూడు రోజులు ఉంటే పాడైపోతాయి. ఇంకా పిల్లలు పెడదామన్నా కూడా మా పెద్ద పాపకి బాగాలేదు, చిన్న పాపకి బాగాలేదు. ఇంకా వాళ్ళకి బాగోనప్పుడు పిల్లలకి కొంచెం జలుబుగా ఉన్నా ఇంక ఇతర ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఫ్రూట్స్ అనేవి పెట్టనివ్వరు కదా డాక్టర్ గారు. ఇంకా అందుకోసం అనేసి ఇంకా జ్యూస్ అయితే చేసేస్తున్నాను. ఇంకా జ్యూస్ కోసం అయితే నేను పాలు, పంచదార, అలాగే మనకి హార్లిక్స్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను. ఇలా అరటిపళ్ళని ఇలాగా మనం సన్న సన్నగా కట్ చేసేసుకుంటూ మనం మిక్సీ జార్లో అన్ని అరటిపళ్ళు వేసేసుకుంటున్నానండి. నేను ఇద్దరికి కోసం అనేసి నాలుగు అరటిపళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల షుగర్ అయితే వేసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు, నేను కొంచెం తక్కువగానే వేసుకున్నా. ఇప్పుడైతే ఆ అరటిపళ్ళన్నీ ములిగేదాకా పంచదార పాలు అన్నవి వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక గ్లాసులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ జ్యూస్ పైన మనం చక్కగా కట్ చేసుకున్న హార్లిక్స్ అనేది ఇలాగ పైన వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. మీరు బయట జ్యూస్ తాగితే ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక్కసారి మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా జ్యూస్ మా వారికి నేను తాగేసామన్నమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే కర్రీ కోసం అనేసి నేను ఒక పది పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఉల్లిపాయలు, ఒక టమోటా, అలాగే ఒక సగం సొరకాయ ముక్క అయితే తీసుకున్నానండి. ఇగోండి సొరకాయ ముక్కకి ఇలా రాసినట్టయితే మనకి సొరకాయ అనేది ముదిరిపోకుండా ఉంటుంది. చూసారుగా ఎంత లేతగా ఉందో. ఇది తెచ్చి ఇంచుమించు వారం పైనే అవుతుందన్నమాట ఈ సొరకాయ. ఇంక ఇప్పుడు ఇలా రెండు పక్కల కట్ చేసేసుకున్నామంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని తొక్క తీసేసుకుంటున్నాను. ఇంకా ఈ వెజిటబుల్స్ కట్ చిన్న కట్ చేసినంతసేపు మ్యూజిక్ అనేది యాడ్ చేసేస్తాను.
వెజిటబుల్స్ తొక్కలు ఉన్నాయి కదండి, వీటిని అయితే నేను ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఎందుకంటే దీంతో నేను వర్మి అన్నది తయారు చేసుకుంటాను. ఇంకా అందుకోసం అనేసి ఇలా వెజిటేబుల్స్కి సంబంధించిన వేస్ట్ అంతా ఒక గిన్నెలోకి తీసుకుని పైకి తీసుకెళ్ళి అయితే నేను దీన్ని ఎరువు కింద అయితే చేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు కట్ చేసుకునే చాపింగ్ బోర్డుని కూడా ఒకసారి కడిగేసుకుని ఇప్పుడు ఇవి అన్నిటిని కూడా సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. ఒకసారి కట్ చేసుకుని పెట్టుకుని వంటకాడికి వెళ్తే చాలా సులువుగా ఉంటుందండి. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకిడి పెట్టి మూకిడి వేడెక్కాక ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ సొరకాయ దప్పలానికి వచ్చేటప్పటికి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలాగే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ పొట్టు మినపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని అలాగే రెండు చిటికెళ్ళు ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకుంటేనే ఈ కర్రీ అన్నది రుచి బాగుంటుందండి. ఈ ఇంగువ అది కూడా కొంచెం ఒక ఐదు నిమిషాలు వేగాక ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని చక్కగా దో దోరగా వేపుకోవాలన్నమాట. అంటే మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఈ ఆనియన్స్ని వేపుకోవాలి. ఇవన్నీ వేసాక ఒకసారి కలిపేసుకుంటున్నానండి. కలిపేసాక ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇగోని చూసారుగా మనకి చక్కగా ఆనియన్స్ అనేవి వేగిపోయినాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఈ టమాటా ముక్కలు వేసాక ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం టమాటాని. టమాటాలు వేసాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న సొరకాయను కూడా వేసేసుకుంటున్నాము. ఈ సొరకాయ వేసాక రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ వేసేయటం వల్ల ఏంటంటే సొరకాయ ముక్క అన్నది త్వరగా మగ్గిపోతుందన్నమాట. మనకి ఎంత బాగా మగ్గితే ఈ దప్పలం అన్నది అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మనం సిమ్లో పెట్టుకుని వండుకోవాలండి, అప్పుడే రుచి అన్నది చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు మూత పెట్టేసి ఇలా మూత మీద ఒక గ్లాసుడు వాటర్ అయితే వేసినట్టయితే మనకి ఈ సొరకాయ ముక్కలు అనేవి చక్కగా ఒక ఐదు నిమిషాల్లో చక్కగా మగ్గిపోతాయి. చూసారుగా ఎంత. ఇప్పుడు ఇందులో రెండు చిటికెళ్ళ పసుపు, అలాగే రెండు చిటికెళ్ళ కారం అయితే వేసుకున్నానండి. కారం వేయాల్సిన అవసరం లేదు. నేను ఏంటంటే వీడియోలో కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా అని కొంచెం కారం వేసాను, కానీ యాక్చువల్గా అయితే కారం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు గుజ్జునైతే వేసుకుంటున్నాను అనమాట. ఇలా చింతపండు గుజ్జు వేసాక ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనము రుచి బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి. బెల్లం అన్నది మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. కొంతమంది ఎక్కువగా బెల్లం తింటారు, తక్కువగా తింటారు, దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. మేము కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి నేను కొంచెం ఎక్కువ బెల్లం వేసాను. బెల్లం వేసాక కూడా ఒకసారి కలిపేసుకుని ఒక పది నిమిషాల తర్వాత చూసుకున్నట్టయితే మనకి సొరకాయ దప్పలం అన్నది రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఈ కర్రీని దింపేసుకుని ఇప్పుడు దీనిపైన ఒక గిన్నె అయితే పెట్టేసుకుంటున్నాను చారు కోసం అనేసి. టమాటా సా చారు పెడుతున్నాను. ఈ చారు అన్నది నేను ఎలా పెడతానో ఒకసారి చూడండి. నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఆ యొక్క ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు నేను మూడు బెండకాయలు తీసుకున్నానండి. మనకి చారులో బెండకాయ వేసుకుంటే భలేగా ఉంటుందన్నమాట. చారు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అలాగే టమోటా చారు కోసం ఒక పెద్ద టమోటా అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాను కూడా మనం కట్ చేసుకుని ఇందులోనే వేసేసుకోవాలన్నమాట. మనం ఈ టమాటా అలాగే బెండకాయ వేసి చక్కగా ఒక పది నిమిషాల పాటు వేపుకోవాలన్నమాట. ఈ చారు అన్నది చాలా బాగుంటుందండి. ఎవరికైనా హెల్త్ బాగోలేని వాళ్ళు కానీ, నోరు బాగోలేదు, ఏం తినాలనిపించట్లేదు అన్నప్పుడు ఈ చారు అయితే పెట్టుకుంటే చాలా బాగా మనకి ఫుడ్ అనేది ఎంత తినమన్న వాళ్ళతో అయినా ఇంత అన్నమైనా తినిపించేయచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూన్, ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే రెండు చిటికెళ్ళు పసుపు, అలాగే ఒక చిటికెడు ఇంగవ వేసుకుని రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక యాభై గ్రాముల చింతపండు గుజ్జునైతే వేసుకుంటున్నానండి. ఇలా చింతపండునంతా చక్కగా గుజ్జు తీసుకుని అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పెట్టుకుంటున్న చారుకి పులుపుకి సరిపడగా మనం వాటర్ అన్నది అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా మనం ఇందులో బెల్లం అన్నది వేసుకోవాలన్నమాట. బెల్లం అన్నది వేసాక చక్కగా ఒక ఐదు ఆరు పొంగులు రానిచ్చాము అంటే మనకి చారు అన్నది రెడీ అయిపోయిందని. చూసారుగా టేస్టీ టేస్టీ ఆ టమాటా చారు తయారైపోయింది. ఇగోండి వంట కూడా అయిపోయింది, ఇంట్లో పనంతా అయిపోయింది అనమాట. ఇదండి నా morningroutine. మీకు ఈ morningroutine నచ్చిందా? అలాగే ఇందులో చూపించిన రెసిపీస్ కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటే అప్పటిదాకా బాయ్.